K B R news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్గేట్కు రుసుము చెల్లించవలసిన పని లేకుండా టోల్గేట్కు ఇరుపక్కల దొడ్డిదారిని ఏర్పాటు చేసుకుని భారీ వాహనాలు ఇరుపక్కల నుండి యథేచ్ఛగా తరలిస్తున్నారు. దీంతో కొత్తగా వేసిన రోడ్లు సైతం అధ్వానంగా మారుతున్నాయి. దీంతో అక్కడ నాయకులు భారీ వాహనాలు ప్రక్కదారి గుండా రాకుండా గేట్లను ఏర్పాటు చేశారు. అయితే వాహనదారులు ఆ గేట్లను ఢీకొట్టి యథేచ్ఛగా తిరుగుతున్నారు. అయితే ఈ దొడ్డిదారిన భారీ వాహనాలు వెళ్లడంతో రహదారులు పాడవడమే కాకుండా టోల్ ప్లాజాకు కూడా నష్టం వాటిల్లుతుంది. దీనిపై టోల్ ప్లాజా అధికారులు చర్యలు తీసుకోవాలని, మైనింగ్ అధికారులు తమ సిబ్బందిని ఏ విధంగా ఏర్పాటు చేశారో అదే విధంగా దొడ్డిదారిన పోతున్న వాహనాలకు టోల్ ప్లాజా అధికారులు తమ సిబ్బందితో అడ్డుకట్ట వేయాలన్నారు. ఈ విషయమై జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పందించారు. అయితే టోల్ ప్లాజా అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.
గురుగింద పూసలా కాకుండా మనమేంటి అన్నదాన్ని ఒక అసెస్ చేసుకుని వాస్తవం ఒప్పుకోవాలి. ఇప్పుడు నేను చెప్తున్నాను, వాస్తవంగా అయితే వ్యక్తిగతంగా మేము ఎవరిని విమర్శించడానికి సరిపోం, నరసింహం గారిని నేను కానీ. నేను అభివృద్ధిని సాధించడం కోసం పార్టీలు మారినా అది కరెక్ట్ అని మాత్రం నేను అనుకోవట్లే, అందులోని తప్పు ఉంది. నువ్వు నీ అవసరం కోసం పార్టీలు మారినా అది తప్పే. లేదు లేదు నేను అవసరం కోసం పార్టీ మారలేదు, ఎంపీ అయ్యాను, అది తెచ్చాను అన్నది ఒకటి చూపెట్టు. నేను పార్టీ మారాను ఎమ్మెల్యేగా, నేను తెచ్చింది చూపెడతాను, నేను చేసిన అభివృద్ధిని తెరిచి చూపెడతాను. ఆ రకంగా నువ్వు చూపెట్టు. పడకేయించే పరిపాలన. కాబట్టి ఇంతటితో సరిపెట్టుకుంటే మంచిది నీకు. చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి మాత్రం ఏ పరిస్థితుల్లోనూ నువ్వు సరిపోవు. ఏదన్నా విమర్శిస్తే సరదాగా మాట్లాడుకుందాం అంటే మన ఇద్దరం మాట్లాడుకుందాం రా, నువ్వేం చేసావో నేనేం చేశాను ఈ జగ్గంపేట నియోజకవర్గానికి తేల్చుకుందాం, దానికి ఇబ్బంది లేదు.
సార్ మళ్ళీ చేస్తాను సార్, మళ్ళీ చేస్తాను sir.
Okay, thank you. ఒకటి మాత్రం ఫైనల్గా చెప్పగలను, తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఒక నిబద్ధతతో వ్యవహరించగలిగేటటువంటి ప్రభుత్వం. ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని కూడా సమపాళల్లో నడుపుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం.